నమస్తే, నేను Roja. Welcome to special drive. Bezawada అంటేనే పాలిటిక్స్, పాలిటిక్స్ అంటేనే బెజవాడ. ఆంధ్ర పొలిటికల్ క్యాపిటల్లో రాజకీయం తర్వాతే తన మన ఇంకేదైనా ఒళ్ళంతా రాజకీయాలు వంటబట్టించుకునే నేతలు వ్యవహరించే తీరు విస్తుపోయేలా చేస్తుంటుంది. తాజాగా విజయవాడ ఎంపీ కేశినేని చిన్నిపై ఆయన సోదరుడు మాజీ ఎంపీ కేశినేని నాని చేస్తున్న అభియోగాలు చూసి నవ్విపోదురుగాక నాకేటి సిగ్గన్నట్టుగా ఉన్నాయి. ఏపీ రాజకీయాల్లో ఇంతింతై వటుడింతై అన్న చందంగా రోజురోజుకు తెలుగుదేశం పార్టీలో క్రియాశీలకంగా వ్యవహరిస్తూ విజయవాడ అభివృద్ధే పరమావధిగా దూసుకుపోతున్న కేశినేని చిన్నిపై అభాండాలు మోపి ఆయన రాజకీయ జీవితాన్ని బదనాం చేయాలని చూస్తున్నాడు సొంత కుటుంబ సభ్యుడైన కేశినేని నాని. గత లోక్సభ ఎన్నికల్లో బెజవాడ వాసులు కర్రుగాల్చి వాతపెట్టినా తగుదునమ్మా అంటూ మళ్లీ రాజకీయాలు చేస్తున్నాడు. విజయవాడ రాజకీయాలు ఎప్పుడూ కొంచెం ఎక్స్ట్రీమ్గా ఉంటాయి. ఉన్నది లేనట్టుగా, లేనిది ఉన్నట్టుగా అక్కడ సీన్ క్రియేట్ చేయడం రాజకీయ పార్టీలకు, నాయకులకు వెన్నతో పెట్టిన విద్య. తెలుగుదేశం పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నప్పటికీ బెజవాడ వాసులు ఎప్పుడూ సైకిల్ పార్టీకే జయకొట్టారు. అలాంటి అరుదైన అవకాశాన్ని తెలుగుదేశం పార్టీ వరుసగా రెండుసార్లు కేశినేని నానికి ఇచ్చింది. తెలుగుదేశం పార్టీ టికెట్ ఇవ్వడం వల్లే రెండుసార్లు ఎంపీగా విజయం సాధించిన కేశినేని నాని ఏనాడు పార్టీకి గాని ప్రభుత్వానికి గాని ప్రజలకు గాని పనికొచ్చే పనులు చేసిన దాఖలాలు లేవని బెజవాడ వాసులు కోడై కూస్తున్నారు. అందుకే గత ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ విజయవాడ ఎంపీ టికెట్ను కేశినేని నానిని కాదని చిన్నీకి ఇచ్చింది. అది కూడా గౌరవంగా ముందుగానే చిన్ని అభ్యర్థిత్వాన్ని బలపరిచింది. రెండుసార్లు ఎంపీగా గెలిచాక కూడా ఇంకా రాజకీయాలు చేయాలని చూసి నాని ఏం చేశాడో మనందరం చూసాం. గతంలో నాని విజయవాడ ఎంపీగా గెలిచిన మెజారిటీకి మించి కేశినేని చిన్నిని విజయవాడ ప్రజలు ఆశీర్వదించి పార్లమెంటుకు పంపించారు. చిన్నిని విజయవాడ ఎంపీగా భారీ మెజారిటీతో గెలిపించుకున్నారు. తమ్ముడు ఎంపీగా గెలిచిన కేశినేని నాని బుద్ధి మాత్రం మారలేదు. బయట కనిపించకుండా వంకర బుద్ధి చూపిస్తూనే ఉన్నాడు. అభివృద్ధిలో దూసుకుపోతున్న చిన్నిని చూసి కాంట్రవర్సీలు సృష్టించే ప్రయత్నం చేస్తూనే ఉన్నాడు. ఉన్నవి లేనివి ప్రచారం చేస్తూ ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తున్నాడు. పార్టీలు మారినా ఆయన బుద్ధి మాత్రం మార్చుకోవడం లేదు. ఓడితే రాజకీయ సన్యాసం తీసుకుంటానని చెప్పి ఈరోజు సొంత తమ్ముడి ఎదుగుదల తట్టుకోలేక విమర్శలు గుప్పిస్తున్నాడు. గత 10 ఏళ్ల పాటు విజయవాడ ఎంపీగా ఉండి ఏం చేశావంటే కృష్ణా జిల్లా ప్రజలు అడిగితే సమాధానం చెప్పలేని దుస్థితిలో ఉన్న నాని సొంత తమ్ముడి రాజకీయ జీవితాన్ని పణంగా పెట్టి కుట్రలు చేయడాన్ని తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు జీర్ణించుకోలేకపోతున్నారు. అటు పార్టీని ఇటు ప్రభుత్వానికి తల్లో నాలుకలా వ్యవహరిస్తూ విజయవాడ వాసులకు అభివృద్ధి ఫలాలందిస్తున్న చిన్నిపై లేనిపోని అవాకులు చవాకులు మానుకోవాలంటున్నారు స్థానికులు. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి కేశినేని చిన్ని ఏపీలో భారీగా పరిశ్రమలు తీసుకొచ్చి మెరుగైన ఉపాధి అవకాశాలు కల్పించాలని చూస్తున్నాడు. కానీ నాని మాత్రం ఓర్వలేక అభాండాలు వేస్తున్నాడు. 20 ఏళ్ల స్నేహితుడు ఫణీకి ఎగ్గొట్టిన డబ్బుల గురించి బెజవాడ ప్రజలు ఇప్పటికీ గుసగుసలాడుతున్నారన్న విషయం నాని మర్చిపోయినట్టున్నాడు. అవకాశవాద రాజకీయానికి చిరునామాగా నిలిచే నాని రాజకీయంగా కలిసొస్తుంది అనుకుంటే ఏ పార్టీలోనైనా చేరతాడు, ఎవరి దగ్గరైనా తల వంచుతాడు. కేవలం అధికారం, రాజకీయం రెండే సర్వస్వం అనుకుంటాడు. మొదట ప్రజారాజ్యం, తర్వాత టీడీపీ, చివరకు వైసీపీ. రేపు ఇంకో పార్టీ, ఎటైనా వెళ్తాడు, ఏమైనా చేస్తాడు. నాని రాజకీయంగా వేయని వేషం లేదని తెలుగుదేశం పార్టీ నాయకులు చెప్తూనే ఉంటారు. పార్టీలు మారటం, ఇష్టారాజ్యంగా తిరగటం నానికి అలవాటే. కానీ చిన్నీని కాదని బెజవాడ వాసులు చెవులు కొరుక్కుంటూనే ఉంటారు. ఇది వాళ్ళ special drive. Stay tuned to Raj News.